ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్లో నిరంతరం అల్పాహార వితరణ కొనసాగుతుంది. నలభై ఆరో రోజు రెండు వందల మందికి పైగా అల్పాహార వితరణ చేశారు. నలభై ఆరో రోజు దాతలుగా PMJF కర్నాటి నాగేంద్ర ప్రసాద్ పీడీజీ పుట్టినరోజు సందర్భంగా, చిరంజీవి ఎర్రబోలు ఆయుష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు నవ్యారెడ్డి, శేష శయనారెడ్డి, అమ్మమ్మ తాతయ్య వెంకటరమణ, లయన్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు శంకర్ రెడ్డి మరియు క్రీస్తుశేషులు కంచి చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు కుమార్తెలు దాతలుగా దాతృత్వం చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు, యనగండ్ల లింగయ్య, Z C, senior Lions leaders Echuri Murahari, Kola Saidulu Mudiraj Z C, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, వనితా డైమండ్ కార్యదర్శి నక్కా మంగతాయి, ముత్యాల లక్ష్మీనారాయణ, గట్టు వెంకటేశ్వర్లు తదితరులు లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి.
ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్స్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో నలభై ఆరవ రోజు అల్పాహార వితరణ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. Past district governor P M J F Shri Karnati Nagendra Prasad గారి పుట్టినరోజు, వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. చిరంజీవి ఎర్రబోలు అయాన్షు రెడ్డి పుట్టినరోజు పుట్టినరోజు దీవెనలతో వారి తల్లిదండ్రులు సహకారంతో, అదేవిధంగా కీర్తిశేషులు చెన్నై గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు, కుమార్తెలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా అల్పాహారాన్ని అందించారు. వీరందరికీ కూడా పేరు పేరున లయన్స్ క్లబ్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పీడీజీ కేఎన్ ప్రసాద్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. సార్, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి. మరి మీరందరూ కూడా మాకు మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు అష్టాశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆ భగవంతుడిని మీకు ఇంకా శక్తి ప్రశంసలు కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్. దిద్దుగుంట్ల శంకరెడ్డి గారి ముద్దుల మనవడు పుట్టినరోజు. యోగా గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మా లయన్స్ క్లబ్ ఎన్నో సేవలు చేస్తున్నారు, వారి సేవలు మరవలేము. మరి మాకు పది రోజులు కూడా డొనేషన్ చేయటం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మిమ్మల్ని నేను కోరుకునేది ఏంటంటే, ఇంత అన్యోన్యంగా వండుకుంటూ మీ పుట్టినరోజులు మీ పిల్లల పుట్టినరోజులు కూడా ఇక్కడ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పెదనాన్నగారు ఎక్కడున్నా కానీ ఆ భగవంతుల్లో లీనం కావాలి, ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, సార్ ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని చెప్పేసి, అదే విధంగా రమేష్ గారు, అనిల్ గారు, వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
గౌరవనీయులైన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ నాయకుడు సైదన్న గారు ఏం చెప్పినంటే, అన్న నువ్వు కూడా లయన్స్ క్లబ్లో చేరానా, నీకు కూడా సేవాతత్వం ఉంది కాబట్టి లోగా లో లో లోగా గతంలో కూడా నేను లయన్స్ క్లబ్లో పనిచేశాను. కొన్ని కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల ఇక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయ్యి హుజూర్నగర్ పోవడం జరిగింది. సరే, మళ్ళీ ఇది అది అట్లే ల్యాప్స్ అయింది కాబట్టి మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ నేను ఈరోజు లయన్స్ క్లబ్లో జాయిన్ అవుతానని చెప్పేసి మా సైదన్న గారికి వారు అడిగిన వారు అడిగినందుకు తప్పకుండా వారి మాట నెరవేరుస్తా, నా చేతనైన కాడికి సహాయం చేస్తానని చెప్పి కూడా వాగ్దానం చేసి చేస్తాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ వచ్చే రోగుల సహాయకులకు నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం మిర్యాలగూడ లయన్స్ ఆల్ క్లబ్స్ కలిపి చేస్తున్నాం. నలభై ఆరు రోజు పీడీజీ కేఎన్ ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అనీష్ రెడ్డి శంకర్రెడ్డి గారి మనవడు పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే కంచి చెన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారులు ఇక్కడికి అందరు వచ్చి వాళ్ళ నాన్నగారికి తిథి సందర్భంగా అల్పాహార వితరణ చేయడం జరిగింది. వారి నాన్నగారి ఆత్మశాంతి చేకూరాలని, వారు వారికి భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమము మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం నలభై ఆరో రోజు చేరింది. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం జరిగింది. మిర్యాలగూడ టీం అందరికీ, చేసిన వాళ్ళందరూ కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అవార్డు తీసుకోవడం కాదు, అది చూస్తా ఉంటే, అవార్డు చూస్తా ఉంటే ఎక్కడికెక్కడికో వెళ్తా ఉన్నాయి మా ప్రాణాలన్నీ. అంత మంచిగా ఉంది అవార్డు, ఇంకా చేయాలనిపిస్తా ఉంది. చాలా మంది వస్తా ఉన్నారు. వారందరికీ కూడా కాసంత పట్టడన్నం పెట్టిన పుణ్యం మాకు దక్కుద్దనే ఉద్దేశంతో చాలా మంది రావడం జరుగుతుంది. ఈ రోజు ముందు ముఖ్యంగా మా కర్నాటి ప్రసాద్ గారు, పీడీజీ గారు పుట్టినరోజు సందర్భంగా వారు రావడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ఎరబోలు అయాన్ష్ రెడ్డికి లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ అనే ప్రెసిడెంట్ శంకర్రెడ్డి గారి మనవడు ఆయన. ఆయనకి ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా కంచి చెన్నయ్య గారి కుమారుడు కంచి సత్యనారాయణ గారు వారి బంధువులందరూ కూడా రావడం జరిగింది. చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు దాతృత్వం వహించడం జరిగింది. కంచి చెన్నయ్య గారికి ఎనిమిదవ వర్ధంతి జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ముందుకు వెళ్తా ఉంటాయి. రెండు వందల నుంచి మూడు వందల మందికి పట్టెడన్నం పెట్టిన పుణ్యం మీకు దక్కుద్ది. ఆ పుణ్యం దక్కించుకోవాలంటే ఇక్కడికి రావాలని, వేదికకి రావాలని సాదరంగా లీడర్లందరినీ ఆహ్వానిస్తూ లాంగ్ లివ్.
ఈరోజు చిరంజీవి ఎరబోలు అయాన్ సురేష్ పుట్టినరోజు సందర్భంగా కీర్తి చేసిన కంచి చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు, కుమార్తె, సభ్యు- కుటుంబ సభ్యులు చేతులు ధన్యవాదాలు. ఈ విధంగా పుణ్యంగా బర్త్డేలు కానీ మ్యారేజ్లు కానీ జ్ఞాపక శక్తి ఉన్నట్టు తప్పకుండా ఇచ్చి ఈ పేదలకు ఆనందానికి తృప్తి పడవలసిందిగా విజ్ఞప్తి.
Good morning everyone. International Lions Club Babu Miryalaguda club ఐదు క్లబ్ల తరపున అల్పాహార విందు కార్యక్రమం నలభై ఆరు రోజులు రోజు జరిగింది. PMJF Karnati కేఎన్ కేఎన్ ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు రావడం జరిగింది. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు సార్. కంచి చెన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబం మొత్తం వచ్చి ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాన్ని చేయడం సంతోషంగా ఉన్నది. అలాగే ఈ రోజు మా మనవడు పుట్టినరోజు సందర్భంగా ఆశీస్సులు అందించిన అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయాన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే నాన్న. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిద్దామంటే తలా ఓ చేసి బ్రహ్మాండంగా నడిపించవచ్చు. గతంలో ఒక ఎనిమిది వందల రోజులు నడిపాము. లాంగ్ లివ్ లయన్స్.
ఈరోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు పేషెంట్ తాలూకు వాళ్ళ అటెండర్ తాలూకు మనం నిత్య ఉచిత అల్పాహారం నలభై ఆరు రోజులు చేరింది. దీనికి దాతృత్వం వహించిన వారందరికీ శుభాకాంక్షలు. మెయిన్గా ఈరోజు కేఎన్ ప్రసాద్ గారి పుట్టినరోజు, వారికి హ్యాపీ బర్త్డే సార్. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే ఆయుష్ రెడ్డి పుట్టినరోజు కూడా ఈరోజు హ్యాపీ బర్త్డే వచ్చిన నువ్వు ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, మళ్ళీ అదేవిధంగా కంచి చెన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా చూడండి, వారి అన్న అన్నదమ్ములందరూ కూడా ఇక్కడికి వచ్చారు. చాలా హ్యాపీ.
అందరికీ నమస్తే అండి లయన్ లీడర్స్ కి. ఈ రోజు ఇక్కడ కార్యక్రమం జరిపిస్తున్నటువంటి కర్ణాటి నాగేంద్ర ప్రసాద్ గారి పీడీజీకి పుట్టినరోజు శుభాకాంక్షలు, అయాన్షి రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు వెంకటరమణ శంకర్ రెడ్డి గారులకి స్పాన్సరింగ్ చేస్తున్నారు. కీర్తి అదేవిధంగా కీర్తిశేషులు కంచి చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు కుమార్తెలు ఇక్కడ మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా బ్రతికున్నప్పటికన్నా మనం వాళ్ళ యొక్కటి ఇలాంటి సేవా రుణం తీర్చుకొని నలుగురికి ఆహారం పంచడం అనేది చాలా మేలైన కార్యక్రమం. ఇటువంటి పుణ్యం మనకు అందరికీ కూడా నిజంగా కలుగుతుంది, వాళ్ళ ఆత్మ సంతృప్తి కలుగుతుంది. తర్వాత మనం కూడా నలుగురికి అన్నదానం చేయడం వల్ల, ఈ అన్నప్రసాదం వల్ల వితరణ చేయడం వల్ల నిజంగా మనకి మన ఆత్మ కూడా సంతృప్తిగా ఇక్కడ మనం చేసామన్న సేవాభావం, ఆ పుణ్యం మన పిల్లలకి మరియు మన మనవాళ్ళకి మనవరాళ్ళకి కూడా తప్పకుండా తిరిగి వర్తిస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అందరూ తప్పనిసరిగా పాల్గొని చక్కగా అందరూ ముందుకొచ్చి చేయాలని మరింతగా లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వాళ్ళకి మరియు దివ్యాంగ వాళ్ళకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దిగ్విజయంగా ఇంతకుముందు బాగా ఎనిమిది వందల రోజులు నడిపించారు, ఇప్పుడు నలభై ఆరో రోజుకి వచ్చింది. సో ఇది కూడా ముందు ముందు నిర్విఘ్నంగా కొనసాగిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రాష్ట్ర లెవెల్లో తొమ్మిది వందల రోజులకు వివిధ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు వివిధ ప్రదేశాల్లో కూడా చేసినందువల్ల మిర్యాలగూడ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి ఈ యొక్క బహుమతి లభించింది. మీరందరూ చేయటం వల్లనే, మీరందరూ కృషి చేయటం వల్లనే ఈ యొక్క గుర్తింపు లభించింది. ఎన్ని కార్యక్రమాలు ఎంత ఘనంగా చేస్తూ పోతే, ప్రజలకు ఎంత మనం సేవ అందించగలిగితే, సేవ చేసిన వాళ్ళకు కూడా గుర్తింపు వస్తుంది. నలుగురికి అన్నదానం చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి వేదిక. ఈ వేదికని ఉపయోగించుకొని ఈ యొక్క కొద్ది మొత్తంతోనే ఎక్కువ మందికి మనం ఇక్కడ అన్నప్రసాదాన్ని ఇవ్వగలిగే అవకాశాన్ని లయన్స్ క్లబ్ ద్వారా వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేశారు.
కర్ణాటి నాగేంద్ర ప్రసాద్ పుట్టినరోజు శుభాకాంక్షలు. అట్లాగే చిరంజీవి ఎరబోతు అనుష్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు. కంచి చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులకు అందరికీ శుభాభినందనలు. అట్లాగే వారు ఆయురారోగ్యాలతోటి ఎప్పుడు ఇటు ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ.
అందరికీ శుభోదయం. నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం వచ్చేసి ఈ రోజు నలభై ఆరవ రోజుకు చేరుకున్నది. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ల సహాయార్థం వచ్చిన వారందరికీ ఇక్కడ అన్నదాన ప్రసరణ వితరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషం. అలాగే ఈ రోజు పిఎంజేఎఫ్ శ్రీ మంచి మనసున్న కేఎన్ ప్రసాద్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చేసి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సార్, మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో జరపాలని, మీరందరు మీరు మాకందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచి మీ మిమ్మల్ని చూసుకుంటూ మేము కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేపడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అయన్స్ రెడ్డి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. నువ్వు ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే కీర్తిశేషులు కంచి చెన్నయ్య గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ మా లయన్స్ క్లబ్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చేసిన వారందరూ ఈ ప్రోగ్రాం చూసుకుంటూ మామూలుగా ఉండడమే కాకుండా ఇది అందరికి ఇన్స్పిరేషన్ గా తీసుకొని, అరే మా వంతు సహాయం మేము కూడా చేస్తామని ఇక్కడ అందరూ దాతలు వచ్చి అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లాంగ్ లివ్ లయన్స్.